Hi friends, P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. YOGI BHAVA సెషన్లో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో ఉన్నాం మనము. ఈరోజు వీడియోలో, గతంలో ఉన్న వీడియోలో మనం తెలుసుకున్నాము శక్తి మన శరీరం లోపల ఎలాంటి మార్పులను తీసుకొస్తుంది, ఆ శక్తి ఇంకా ఏం చేస్తుందో తెలుసుకుందాం మనం. సో ఫస్ట్ మొదటగా మనం ఒక ఆసనం తీసుకుంటాం ధ్యానానికి. ధ్యానం ఎలా చేయాలనో ఒకసారి మనం తెలుసుకుందాం చిన్నగా. ధ్యానానికి ఏం కావాలి మనకు? ఆసనం. తర్వాత ఆసనం ఎలా ఉండాలి అంటే స్థిరం, సుఖం. స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. అతి ఎత్తు పైన కానీ అతి లోపల కానీ కూర్చోకూడదు. ఇది భగవద్గీతలో చెప్పారు. పతంజలి యోగ సూత్రాల్లో ఆసనం ఎలా ఉండాలి, ధ్యానం యొక్క ఆసనం ఎలా ఉండాలి అనేది చెప్పారు దాంట్లో క్లియర్గా. హాయిగా సుఖంగా కూర్చోవాలి మనం, నడుము నిటారుగా ఉంచకూడదు, అది అటయోగము. మీరు మనం ధ్యానం అంటే విశ్రాంతి, శరీరానికి, మనసుకు, బుద్ధికి అన్నింటికి విశ్రాంతి, విశ్రాంతి ఇవ్వడం. ధ్యానం అంటే ఏంటి? విశ్రాంతి. అంటే మరి విశ్రాంతి ఉండాలంటే శరీరం ఎంత రిలాక్స్గా ఉండాలి? అంతేగాని ఇలా నిటారుగా పెట్టామనుకోండి, ఎక్కడ విశ్రాంతి ఎక్కడిది? చాలామంది అంటారు, సార్ నడుము నిటారుగా ఉంచితేనే శక్తి వస్తుంది. ఎవరు చెప్పారు? శక్తి కొండల గుండా, రాత్రి మట్టి గుండా, అన్నిటి గుండా, రాళ్ళ గుండా, అన్నిటి గుండా ప్రవహించగల కెపాసిటీ ఉంటుంది. మీరు పడుకున్నప్పుడు నిద్ర నిద్రలో పోయినప్పుడు శక్తి రాదా? మీ నడుము ఎలా ఉన్నా, మీ స్పైనల్ కార్డ్ ఎలా ఉన్నా కూడా శక్తిని తీసుకుంటున్నారు నైటు. సో నడుము నిటారుగా ఉంచాలి అనే కాన్సెప్ట్ లేదు ఇందులో. అందుకే పతంజలి మహర్షి ఏం చెప్పారంటే సుఖాసనం, సుఖాసనం తీసుకోవాలి. ఆసనం ఎలా ఉండాలి? సుఖాసనం. సార్ మరి ధ్యానంలో కదలకూడదు కదా అంటారు అందరు. అటు ఇటుగా కదలొచ్చా, కూర్చున్నామంటే కదలకూడదు అంటారు. దోమలు కరుస్తూ ఉంటాయి, మీ ధ్యాస అంతా దోమల మీదకి పోతుంది, శ్వాస మీద ఉండదు. ఏం చేయాలి అప్పుడు? చేతులను ఇలా తీసేసుకొని మళ్ళీ అట్లా పట్టుకోవాలి. ఈ చేతి వేళ్ళల్లో వేలు పెట్టుకుంటాము, ఒళ్ళో పెట్టుకుంటాము, కాళ్ళు రెండు కలుపుకుంటాము. కుర్చీలో కూర్చుంటే కనుక కళ్ళు మూసుకుంటాం. కళ్ళు మూసుకొని శ్వాసను గమనించడం మొదలు పెడతాం. సో బాగా గుర్తుపెట్టుకోండి, మీ మీ శరీరం ఎంత సుఖంగా హాయిగా ఉంటుందో మీ ధ్యానంలో మీరు ఎంత ఎక్కువసేపు కూర్చుంటారు. మరి చేతులు కాళ్ళు ఎందుకు క్రాస్ చేసుకోవాలి సార్ అంటే, కళ్ళ ద్వారా ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ బయటికి పోతుంది, చేతుల ద్వారా పది పర్సంటేజ్ శక్తి పది పర్సంటేజ్ బయటికి పోతుంది. ఇంకొక పది పర్సంటేజ్ కాళ్ళు రెండు బయటికి అరికాల ద్వారా పోతుంటుంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే బయటికి పోయే శక్తిని మొత్తం ఆపేస్తాం. బయటకు పోయే శక్తిని ఆపేస్తాం. ఆపి ఆ శక్తిని లోపలనే సర్క్యులేట్ అయ్యేటట్టుగా ఒక సర్కిల్ చేస్తాం. అందుకే చూడండి, ఇలా చేస్తాం, ఇలా పెట్టుకుంటాం, కళ్ళు మూసుకుంటాం. అంటే ఫస్ట్ బయటకు పోయే శక్తిని మొత్తం ఆపేసినాం. అప్పుడు స్థిరత్వం ఏర్పడుతుంది ఆసనంలో. సో అటువంటి ఆసనం ఎలా ఉండాలి? సుఖాసనం తీసుకోవాలి, స్థిరంగా ఉండేటట్లు కూర్చోవాలి. కూర్చున్నాము, ఫస్ట్ నెంబర్ వన్ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఏం చేయాలి సార్? మంత్రమో జ గురువో ఏ రూపమో ఇదంటారు కదా అందరూ. కాదు, ఇవన్నీ కూడా మనసుతో చేసేదాన్ని మంత్రము. మనునా ఇతి మంత్ర, తనునా ఇతి తంత్ర అని చెప్పారు. మనసుతో చేస్తే మంత్రము, తనువుతో చేస్తే తంత్రము. మనం చేయాల్సింది ధ్యానం కదా. మీరు ఏమి జపించినా ఊహించినా అదేమవుతుంది? మంత్రం కిందకి వస్తుంది. భగవద్గీత ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిండు, పూజ వేరు, స్తోత్రం వేరు, జపం వేరు, ధ్యానం వేరు. పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జప కోటి సమం ధ్యానం. జపము ధ్యానం ఒకటి కాదు, కోటి జపాలు కలిస్తే ఒక ధ్యానం అన్నాడు. మరి చెప్పండి, మనం ధ్యానం చేద్దామా జపం చేద్దామా? ధ్యానం చేయాలి. సో ధ్యానానికి స్థిరం సుఖం ఆసనం తీసుకోవాలి. తర్వాత ఏం చేస్తాము? కళ్ళు మూసుకుంటాము, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస పెడతాం. మనసు చంచలత్వం, మనసు చాలా బాగా చంచలంగా ఉంటుంది. ఎవరికైనా అంతే, మీకే కాదు ఎవరికైనా అంతే ప్రారంభంలో కదా. సో ఒక నలభై ఒక రోజులు మనం నిర్ణయించుకొని ఒక ప్లేస్లో కూర్చొని ధ్యానం చేస్తాం. సార్ ఉదయం పూట మూడు గంటలకు లేచి ధ్యానం చేస్తే బాగుంటుంది. So time independent, time independent అంటే టైం మీద సం సంబంధం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా ఎప్పుడైనా. మూడు గంటలకే లేచి చేయాలి ధ్యానము లేదు, ఎక్కడైనా చేయొచ్చు. ధ్యాన మందిరంలోనే చేయాలి, పిరమిడ్లోనే చేయాలి, ఒక ప్లేస్లోనే కూర్చొని చేయాలి లేదు, ఎవరైనా చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు.
ఎంతసేపు అయినా చేయొచ్చు. సార్ మన ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయాలంటారు కదా, అది మినిమం, ప్రారంభంలో మినిమం. తర్వాత నాకు రెండు నిమిషాలు దొరికింది టైము, రెండు నిమిషాలు నేను ధ్యానం చేసుకోవచ్చు. ఎక్కడ? మా బడి దగ్గర. నేను ఒక స్కూల్ టీచర్ని అనుకోండి, మా స్కూల్ టీచర్లో స్టాఫ్ రూమ్లో ఖాళీగా ఉన్నాను, నాకు లీజర్ పీరియడ్ దొరికింది, అక్కడ కూర్చొని నా కుర్చీలో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. సార్ అదేంటి ధ్యానానికి ఒక ప్రత్యేకమైన ప్రదేశము, స్నానం చేసి ఓ బొట్టు పెట్టుకొని ఓ డ్రెస్ వేసుకొని, no need all these things. ఇవన్నీ కూడా బాహ్యపు సంబంధం. మనం శ్వాస మీద ధ్యాస పెట్టినామా లేదా, మనసు శూన్యమవుతుందా లేదా, ఈ రెండే అంశాలు. మీ పని శ్వాస మీద ధ్యాస పెట్టడం, అది బాగా ఉండడానికి ఒక మంచి ప్లేస్ ఎంపిక చేసుకుంటాం. లేదనుకోండి ఎక్కడ పడితే అక్కడ చేస్తాము. ఎప్పుడైనా చేయొచ్చు, మార్నింగే చేయాల్సిన అవసరం లేదు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, అర్ధరాత్రి లేచి నిద్ర రావట్లేదు ధ్యానం చేసుకోవచ్చు. ట్రైన్లో కూర్చున్నాను, టైం పాస్ కావట్లేదు అంటే నాకు బోల్డంత టైం ఉంది, ధ్యానం చేసుకోవచ్చు. కళ్ళు మూసుకుంటాం, శ్వాస మీద ధ్యాస పెడతాం. టెంపుల్కి వెళ్ళినాం, అక్కడ పది నిమిషాలు చేయొచ్చు. బస్ స్టాండ్లో కూర్చున్నాం, బస్సు రావట్లేదు, అప్పుడు పది నిమిషాలు చేయొచ్చు. ఎక్కడైనా ఎవరైనా ఎవరైనా చాలామంది అంటారు, సో ముసలోళ్ళకే ధ్యానము అని చెప్తుంటారు. ఎనభైలో ధ్యానం, ఇప్పుడేంది ఈ చిన్న వయసులో ధ్యానం చేసి సన్యాసం తీసుకుంటావా అంటారు. సన్యాసానికి ధ్యానానికి సంబంధమే లేదు. ధ్యానానికి మనసుకు సంబంధం ఉంది. మనసును ప్రశాంతం చేయడానికి, మనసు విశ్రాంతి ఇవ్వడానికి ధ్యానం. దానికి ఏజ్తో సంబంధమే ఉంది? హిందువు చేస్తాడా, ముస్లిం చేస్తాడా? కాదు. మనసు ఎవరికి ఉంది, శ్వాస ఎవరికి ఉంది, వారందరికీ చేయాలి. ఎవరికి మనసు తీవ్రంగా పనిచేస్తుంటుందో దానికి విశ్రాంతి ఇవ్వడానికి పద్ధతి ధ్యానం. శక్తిని పొందడానికి ధ్యానం. హిందువుకు శక్తి అవసరం, ముస్లింకి శక్తి అవసరం, క్రిస్టియన్కి శక్తి అవసరం. మనశ్శాంతి ఎవరికి అవసరం లేదు, సంకల్పాలు ఎవరికి అవసరం లేదు. అదొక సైన్స్. మతంతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎంతసేపు అయినా ధ్యానం చేసుకోవచ్చు. Time independent, place independent, religious ఇంపా independent, place independent, ఎక్కడైనా చేసుకోవచ్చు. అయితే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు మనం గుర్తుపెట్టుకుందాం. గ్రూప్ meditation ముఖ్యమైనది, ఇది శక్తివంతమైందనమాట గ్రూప్ meditation. తర్వాత రెండోది మ్యూజిక్ meditation. మ్యూజిక్ meditation తర్వాత పౌర్ణమి meditation.
పౌర్ణమి meditation, ఫారెస్ట్లో meditation, పిరమిడ్లో meditation. ఇన్ని ధ్యానాలు లేవండి, ఇవన్నీ ప్లేసులు. గ్రూప్ meditation చేస్తే మూడు రెట్లు శక్తి ఎక్కువ వస్తుంది. సంగీతంతో ధ్యానం చేస్తే తొందరగా ధ్యానం కుదురుతుంది. పౌర్ణమి రోజు చేస్తే ఎక్కువ శక్తి వస్తుంది, ఎక్కువ ధ్యానం కుదురుతుంది. ధ్యానానికి అనుకూలమైన టైము అని చెప్తారు. తర్వాత అడవిలోకి వెళ్ళి ధ్యానం చేస్తే తొందరగా మనసు శూన్యమవుతుంది. ముఖ్యంగా పిరమిడ్, ఇప్పుడు మనం అందరం పిఎస్ఎస్ఎంలో ఉన్నాం, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఈ పిరమిడ్లన్నీ ఎక్కడికి వెళ్ళినా దొరుకుతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా మనకు అందుబాటులో ఉన్నాయి. ఓ చిన్న పిరమిడ్ చాలు, ఒక one by one two by two pyramid చాలు. కాపర్ పిరమిడ్లు, ఇంకో ఓ మెర్కబా పిరమిడ్లను, లేకపోతే రాగి పిరమిడ్లను, లేకపోతే చక్ర చక్రాలు, క్రిస్టల్స్ అని ఏం అక్కర్లేదు. ఓ పిరమిడ్, మామూలు పిరమిడ్ ఉంటే చాలు. ఆ పిరమిడ్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉన్న సెంటర్లకు వెళ్ళి చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు కడతాల్కో, లేకపోతే బెంగళూరుకో, వశిష్ఠ గౌతమి పిరమిడ్కో, లేకపోతే మీ ఊర్లో ఉన్న పెద్ద పిరమిడ్కో వెళ్ళి ఉపయోగించుకుంటాం అంతే. ఇవేవి కంపల్సరీ కావు, బాగా గుర్తుపెట్టుకోండి. meditation కంపల్సరీ. ఇవన్నీ ధ్యానాన్ని పెంచడానికి కొంచెం అంతే తప్ప కంపల్సరీ కావు. ప్రారంభంలో ఇవి అన్నీ ఉపయోగపడతాయి. పోను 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 మీకు అర్థమవుతుంది, ఇవేవి లేకుండానే నాకు ధ్యానం బాగా కుదురుతుంది, సంతలో కూడా ధ్యానం కుదురుతుంది, పక్కల సినిమాలో కూర్చొని కూడా ధ్యానం చేసుకోవచ్చు. సార్ చుట్టుపక్కల అన్ని శబ్దాలు వినిపిస్తున్నాయి, నాకు ధ్యానం కుదరట్లేదు అంటారు. శబ్దాలు ఉన్నా కూడా మనం మన పని మన శ్వాస మీద ధ్యాస పెట్టడం, కూర్చోగలుగుతాం. సాధన ద్వారా సాధ్యం అవుతూనే ఉంటుంది. ఏ కారణాలు చెప్పకూడదు. మా ఇంటి దగ్గర అట్ట అది ఉంటుంది, లొల్లి ఉంటుంది ఎక్కువగా, టీవీ పెట్టుకుంటారు, మాట్లాడుతూ ఉంటారు, కుదరదు సార్ ధ్యానము, ఇవన్నీ ఆలోచనలన్నీ పక్కన పడేద్దాం. కూర్చోవడం నేర్చుకుందాం. ఫస్ట్ స్టెప్లో కూర్చోవడం నేర్చుకుంటాం. సో ఇవన్నీ మీకు అందుబాటులోకి వచ్చినప్పుడల్లా మీకు దగ్గరలో గ్రూప్ meditation ఉందంటే వెళ్ళిపోండి. ఓ ప్రోగ్రామ్ ఉందనుకోండి, టైం దొరికిందనుకోండి, వెళ్ళి ఆ ప్రోగ్రాంలో అందరితో పాటు ధ్యానం చేయండి. చక్కగా మ్యూజిక్ పెట్టుకొని meditation చేయొచ్చు. ఫ్లూట్ మ్యూజిక్ ఉంటుంది, ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ పెట్టాలి, పాటలు ఉన్నవి కావు. ప్రతి ధ్యాన మహాచక్రంలో పత్రిజీ గారు ఉన్నప్పుడు మంచి లైవ్ మ్యూజిక్స్ పెట్టి మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు మూడు గంటల పాటు అఖండ సంగీత ధ్యానం చేస్తుంటే అక్కడ గ్రూప్ ఉంది, అక్కడ సంగీతం ఉంది, అక్కడ పిరమిడ్ ఉంది, అక్కడ గురువు ఉన్నాడు. గురువు సమక్షంలో ధ్యానము అద్భుతంగా కుదురుతుంది. సీనియర్ మాస్టర్ల సమక్షంలో ధ్యానము అద్భుతంగా కుదురుతుంది. ఇంకెవరిని అడుక్కోం మనం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం ధ్యానంలో. సో ఈ విధంగా ధ్యానంలో తొందరగా ఎదగడానికి ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలి. నదుల పక్కన, సముద్రాల పక్కన, ఫా ఫారెస్ట్లలో, తర్వాత ప్రత్యేకమైన దినాలు కొన్ని ఉంటాయి. ఆ దినాల్లో కూడా మనం ధ్యానం చేస్తాం. శివరాత్రి ఉంది, శివరాత్రి రోజు ఏం చెప్తారు? రాత్రి అంతా జాగరణ చేయండి అంటారు. జాగరణ అంటే నిద్రపోకుండా ఉండడం కాదు, లోపల జాగరణ తెచ్చుకోవాలి, ఎరుకతో ఉండడం అని అర్థం. అలాంటి టైంలో ఎక్కువగా ధ్యానం కుదురుతుంది. తర్వాత సార్ బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, మరి అదేంటి సార్ అంటారు. బ్రహ్మ ముహూర్తము మూడు గంటల నలభై నిమిషాలకు వస్తుందని చెప్తుంటారు. ఆ బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేస్తే మంచిదే, కానీ హఠాత్తుగా నేను నిద్రలోకి వెళ్ళేసి మూడున్నర మూడు గంటల నలభై నిమిషాలకి కళ్ళు మూసుకున్నాను అనుకోండి, ఒకటే నిమిషంలో మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతా. చాలామంది చెప్తారు, సార్ నేను ఉదయం మూడింటి నుంచి ఆరు గంటల వరకు ధ్యానం చేస్తా అంటారు. నిజంగా నువ్వు ధ్యానం చేసినావా నిద్రపోయినావా చెక్ చేసుకో. దానికి మూడు గంటలని పేరు పెట్టుకోకండి దయచేసి. మూడు గంటలు ధ్యానం చేస్తే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఎన్నో అలా కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారు. మూడు గంటలు అంతే ఆషామాషి వ్యవహారం ఏం కాదు, అద్భుతాలు జరుగుతాయి. నిద్రపోతున్నామా ధ్యానం చేస్తున్నామా చూడండి. నిద్ర బాగా వచ్చే టైంలో ఉంటే ఆ దాన్ని తప్పించండి, వదిలేయండి అక్కడ ఆ టైంలో, వేరే టైంలో చేసుకోండి ధ్యానం. ఒకటే రోజు మూడు గంటలకు లేవండి ధ్యానం చేయండి కాదు, ఐదున్నరకు లేచి ధ్యానం చేయండి ఫస్ట్. మెల్లగా పది నిమిషాలు ముందు నిద్ర లేచి ధ్యానం చేయండి. అలా అలవాటు చేసుకుంటూ చేసుకుంటూ పోతే మూడింటి నుంచి ఆరు గంటల వరకు చేసుకోవచ్చు. అంతేగాని మూడు గంటలు చేయమన్నారు కదా అని ఉదయం మూడు గంటలకు లేచి కళ్ళు మూసుకొని నిద్రపోతాం మంచిగా, అది ధ్యానం కాదు, నిద్ర. సో ఇవన్నీ మనం ఈ ప్లేస్లలో ధ్యానం చేసుకోవచ్చు, రైట్? యా, ప్రారంభంలో ధ్యానం కొద్దిసార్లు కంటిన్యూస్ చేస్తాము, మధ్యలో మళ్ళీ ఆగిపోతుంది. సార్ స్టార్టింగ్లో ధ్యానం బాగా చేసేవాడిని, హఠాత్తుగా దాని మీద ఇంట్రెస్ట్ పోయింది, ఏం చేయాలి సార్? ఎస్, అందుకోసమనే పౌర్ణమి ప్రోగ్రామ్కి సెంటర్లకు వెళ్ళాలి. సార్ నేను మా ఇంట్లో ధ్యానం చేసుకోవచ్చు కదా, సెంటర్కి ఎందుకు అంటారు. చెప్పాను కదా ఇందాక, అది ఛార్జింగ్ ప్లేసులు లాంటివి. ప్రారంభంలో కొత్తగా వచ్చిన వాళ్ళు, సరిగ్గా ధ్యానం కుదరని వాళ్ళకి, ఇలా మధ్య మధ్యలో వదిలేసే వ్యక్తులందరికీ కూడా ఆ సెంటర్లకు వెళ్ళి, ప్రోగ్రామ్కి వెళ్ళి, శాకాహారాలకి, ధ్యానమా చక్రాలకి, పౌర్ణమి ప్రోగ్రాంలకి ఒక ఇరవై ఐదు రోజులు మీ ఇంట్లో పెట్టుకోండి. మీరు మిగతా ఐదు రోజులు బయట అందరితో కలవండి, ధ్యానులతో వెళ్ళండి, ట్రక్కింగ్ పోండి. పౌర్ణమి కోసము ఎక్కడ దగ్గరలో ఉన్న సెంటర్కి వెళ్ళండి, లేదా ఏదైనా ఆశ్రమానికి వెళ్ళండి.
అవి ఉపయోగించుకున్న వ్యక్తులకి మళ్ళీ ఛార్జింగ్ డౌన్ అయి ఉంటుంది కదా, మళ్ళీ ఛార్జింగ్ వస్తుంది. మళ్ళీ వన్ మంత్ ధ్యానం చేస్తాం బాగా, మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. తగ్గుతూ ఉన్న తక్షణమే ఎస్ నేను మళ్ళీ వెళ్ళాలి ప్రోగ్రామ్కి. ఇది ఈ విధంగా మనం ధ్యానం చేస్తూ ఉంటాం. చేస్తూ ఉండంగా చేస్తూ ఉండంగా చేస్తూ ఉండంగా శ్వాస మీద అదుపు వస్తుంటుంది. సహనం కావాలి ధ్యానం దగ్గర. తొందర చాలామంది అంటారు నేను ఇరవై ఒక్క రోజుల్లో మాస్టర్ని అయిపోవాలి అని. మీకు తొందర ఉందా? అయితే పది రోజుల్లో రావాల్సిన ధ్యానము సంవత్సరం పడుతుంది. ధ్యానానికి తొందరకు పనికిరాదు. ఆలస్యం అమృతం విషం అనేది ఇందుట్లో పనికిరాదు. నిదానమే ప్రధానము. ఈ సూత్రం ఇందుట్లో వేయాలి. ధ్యానం దగ్గరికి వస్తే మీరు ఎంత నిమ్మలంగా కూర్చుంటారో, నెక్స్ట్ గంట సేపు అయిన తర్వాత నేను అక్కడికి పోవాలి నేను అక్కడికి పోవాలి అనేది పక్కన పడేసి మనశ్శాంతితో కూర్చుంటారు కూర్చుంటారు హాయిగా, అప్పుడు ధ్యానం బాగా కుదురుతుంది. తొందర అనే పదం మీకుందా? అయితే ధ్యానం మీకు కుదరదు. ఏదైనా షార్ట్కట్ చెప్పండి, షార్ట్కట్ లేదు. తొందర అనేది ఎవరిది? మనసుది. మనసునే కామ్ చేయాలనుకుంటున్నాం, మళ్ళీ మీరు మన తొందరనే అంటున్నారు. కోరికలు పెట్టుకొని ధ్యానం చేయకండి ఫస్ట్ స్టార్టింగ్లో. చాలామంది కోరికలు పెట్టుకొని సంకల్పాలు పెట్టుకొని సూక్ష్మ శరీరం బయటికి రావాలనో లేకపోతే మూడో కన్ను ఓపెన్ కావాలనో ధ్యానం కోరికలు పెట్టుకొని ధ్యానం చేస్తారు. చూస్తారు వాళ్ళు, ఏమీ వస్తున్నట్టు అనిపించదు, డిసప్పాయింట్ అయ్యి వదిలేస్తారు. మీరు ఈరోజే చదవడం మొదలుపెట్టిండ్రు, కోర్సులోకి జాయిన్ అయినరు, ఈరోజే నాకు జాబ్ కావాలి, ఈరోజే నాకు డబ్బు రావాలి అంటే ఎట్లా వస్తుంది? ఒక ఆరు నెలలు కోర్సు తీసుకోవాలి, ఇంకొక ఆరు నెలలు ఇంటికాడ ప్రాక్టీస్ చేయాలి, ఇంటర్వ్యూ పోవాలి, జాబ్ రావాలి, వన్ మంత్ చేయాలి, అప్పుడు కదా డబ్బు వచ్చేది. ధ్యానం రిజల్ట్స్ ఈరోజు మొదలుపెట్టి ఈ రోజు నుంచే చెక్ చేసుకుంటూ ఉంటాము. సో ధ్యానం సంబంధించిన ఫలితాలన్నీ పక్కకు వదిలేయండి. ధ్యానం అంటే ధ్యానం చేయండి, ఫలితాలు రావాల్సినప్పుడు ఖచ్చితంగా వస్తాయి. మీరంతా దృష్టి అంతా నేను సరిగ్గా ధ్యానం చేస్తున్నానా, తగినంత ధ్యానం చేస్తున్నానా లేదా, ఏదో ఐదు నిమిషాలు కూర్చున్నా లేచిన. ఒక ఆయన అడిగాను నేను, సార్ నా జీవితంలో మనశ్శాంతి లేదు, భయం ఉంది, కోపం ఉంది, నేను ధ్యానం సంవత్సరం నుంచి చేస్తున్నా సార్, ఏమీ మార్పు రాలేదన్నాడు. నాకు డౌట్ వచ్చింది, ఎందుకు రావట్లేదబ్బా అనుకొని, సార్ ఇంతకు మీరు ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు? రోజు పది నిమిషాలు చేస్తాను అన్నాడు. పది నిమిషాలు ధ్యానం ఏంటికి సరిపోతుంది? సమస్యలేమో ఇన్ని ఉన్నాయి, పది నిమిషాలకి ఇంత ఇంత ధ్యానం ఇంతే ఫలితం, ఇంత ధ్యానం ఇంత ఫలితం. సమస్యలు ఉన్నోళ్ళు ఎక్కువ ధ్యానం చేయాలి, మనశ్శాంతి లేని వాళ్ళు ఇంకా ఎక్కువ ధ్యానం చేయాలి. ఇలా కళ్ళు మూసుకొని అలా తెరిస్తే ధ్యానం కుదరదు. ప్రతి దానికి తగినంత సమయం కేటాయించాలి. మళ్ళీ అడ్డంకులు వస్తాయి, అయినా సహనంతో ఉండాలి, అప్పుడు ధ్యానం సిద్ధిస్తుంది. సహనంతో ఉందాం, ఓపికతో ఉందాం, సాధన చేద్దాం. రోజు రోజు రోజుకు రోజు మూడు గంటలు ధ్యానానికి కేటాయిద్దాం.
ధ్యానం, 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 ధ్యానం. ఈ ఒక్కటి మీ జీవితంలో సరిగ్గా ఉంటే ఫస్ట్ మన మేనిఫెస్టేషన్, మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో కీలకమైంది ఈ మనసును శూన్యం చేసుకోవడమే. మనసును ఫస్ట్ ఆపుతాం. అది అంతా పరిగెడుతుంది, గందరగోళంగా ఉంది, చెత్తంతా నింపుకొని ఉంది. ఫస్ట్ ఇదంతా క్లీన్ చేయాలి. మొదటి వచ్చిన రోజే ఈ ఇరవై ఒక్క రోజులు అయిపోయిన ఎంబడే నాకు సం సంకల్పాలన్నీ నెరవేరాలి, నాకు ఇప్పుడు ఇమ్మీడియట్గా నేను డబ్బులు కట్టేది ఉంది, నాకు కోటి రూపాయలు రావాలి, కారు రావాలి, బంగారు రావాలి, అలా రావు. సాధన చేయండి, ఇప్పుడే కదా వచ్చింది. ఎందుకు చెప్తున్నాను ఇది అంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు చాలామంది ఎంతో యాంగ్జైటీగా ఉన్నారు. ఏదో ఒక వీడియో వింటారు, నేను ధ్యానం చేశాను, నాకు ఇలా అయింది, నాకు అలా వచ్చినాయి అనేవరకల్లా వీళ్ళు అత్యుత్సాహంతో వెళ్తారు. అలా ఏం జరగవు. అంత తొందరగా అట్లా జరిగిపోయింటే మ్యాజిక్, ఇట్లా చిటికేస్తే జరిగిపోతే ఈ ప్రపంచం అంతా ఎప్పుడో బాగుపడేది. కానీ ఒకసారి ధ్యానంలో మీరు మాస్టర్ అయితే చిటికేస్తే అన్ని జరుగుతాయి. అప్పటి వరకు మాత్రం సహనంతో ఉండాలి. ఫలితాల మీద ధ్యాసను వదిలేద్దాము, చేయడం మీద ధ్యాస పెడదాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ధ్యానం క్రమం తప్పకుండా చేయాలి. ఏమైనా సార్ టైం దొరికితే ధ్యానం చేస్తాను, టైం దొరికించుకొని ధ్యానం చేయాలి. నిద్ర టైం దొరికితే పోతారా? భోజనం టైం దొరికితే నిద్ర భోజనం చేస్తారా? స్నానం టైం దొరికితే చేస్తారా? ఇవి మూడు ఎలాగో ధ్యానం కూడా మన జీవితంలో ఒక భాగము. మెల్లమెల్లగా ఫలితాలు మెల్లమెల్లగా వస్తాయి. కోపం తగ్గుతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంటుంది, మీ లోపల మ్యాగ్నెటిజం పెరుగుతుంటుంది, ఉత్సాహం వస్తుంటుంది, నెగిటివ్ థాట్స్ తగ్గుతాయి, ఇంట్యూషన్ పెరుగుతుంటుంది, మీ పనుల్లో విజయం పెరుగుతుంటుంది, ఎక్కడెక్కడి నుంచో సపోర్ట్ మద్దతు రావడం మొదలు పెడుతుంది. ఎన్నెన్నో మెల్లగా చిన్న చిన్న మార్పులే, వాటిని అలా పెంచుకుంటూ పోవాలి. సో సంకల్ప శాస్త్రంలో సెంటర్ పాయింట్, కేంద్ర బిందువు, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే we have to become master of medita meditation. మీ సంకల్పాలు నెరవేరాలన్నా, మీ ఊహాశక్తి సరిగ్గా పనిచేయాలన్నా మీ మనసు శూన్యస్థితికి రావాలి. ఎన్ని జన్మల నుంచి ఉందో ఈ మైండ్, ఈ మైండ్ ఈ జన్మదే కాదు, ఎన్నో జన్మల నుంచి ఆ మైండ్ని మోసుకొస్తుంటాం. ఈ జన్మలో కూడా మనం ఎంతో చెత్తంతా నింపుకొని వచ్చినాం. నెక్స్ట్ మైండ్ అనే కాన్సెప్ట్లో మనం తెలుసుకుంటాం ఇదంతా కూడా. ఫస్ట్ సరి అయిన ధ్యానాన్ని సరిగ్గా అర్థం చేసుకో. నిద్రలకి వెళ్ళి లేచిన ఎంబడే, అంటే మీరు ఐదు గంటలకు లేస్తే ఐదు ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని ధ్యానంతో స్టార్ట్ చేయండి ధ్యానాన్ని, మీ రోజును. ఆ రోజంతా శక్తివంతంగా ఉంటారు. అండ్ ముఖ్యంగా పడుకునే ముందు కూడా ఒక పదిహేను నిమిషాలు వీలైతే మంచి టైం దొరికించుకొని ఒక గంట సేపు చేస్తే అద్భుతము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా మీరు జాబ్కి పోయొచ్చిండ్రు, అలసిపోయొచ్చిండ్రు, కనీసం పదిహేను నిమిషాలన్నా కళ్ళు మూసుకొని ధ్యానం చేసి నిద్రలోకి పోండి, అద్భుతం జరుగుతుంది.
సో ఇవి ఈ ధ్యానం చేస్తూ ఈ విధంగా మన మనసును శూన్యం చేసుకోవడానికి మన మనం చేయాల్సింది ధ్యానం. రిజల్ట్స్ అన్నీ వస్తాయి. ఇంకొకటి చాలామంది అంటుంటారు, గురువులను ఆహ్వానించి ధ్యానం చేస్తూ ఉంటారు కొంతమంది. ఏ గురువులను ఆహ్వానించొద్దు. ఏ గురువులు మీ పక్కన వచ్చి కూర్చొని మిమ్మల్ని ధ్యానం చేయించరు. అది డిపెండెన్సీ. మీరు ధ్యానంలోకి వచ్చింది స్వేచ్ఛ కోసం, మీరే దేవుళ్ళు అని తెలుసుకోవడానికి కోసం, నేను ఆత్మనని తెలుసుకోవడానికి వచ్చిండ్రు. మళ్ళీ మీరు ఎప్పుడైతే మళ్ళీ ఈ గురువులు పత్రిజీ, మహావతార్ బాబాజీ, ఇంకొక ఆయన ఇంకొక ఆయనను పిలుచుకొని మనం ధ్యానం చేస్తూ ఉంటే డిపెండెన్సీ పెరుగుతుంది మనకు. మళ్ళీ ధ్యానం ఇంకా కుదరదు, వాళ్ళు ఉంటేనే ధ్యానం కుదురుతుంది. అట్లాంటి ధ్యానాలు లేవు ఎన్నడూ. ఇన్ని సంవత్సరాల సమయంలో పత్రిజీ ఎన్నడూ కూడా ఆ గురువుని పిలవండి, ఈ గురువుని పిలవండి, ఈ పనికి మాలినోళ్ళని పిలవండి, ఇవన్నీ లేవు. పనికి మాలిన పనులు అంటారు వీటిని, చేతగాని తనము అంటాం. నిర్మోహమాటంగా చెప్పాలంటే మళ్ళీ మనం చేతగానిలాగానే భిక్షగాళ్ళలాగా తయారవుతున్నాం. వచ్చిందే ధ్యానంలోకి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి, మళ్ళీ ఆయన పిలవడం ఎందుకు? ఆయనకేం పని లేదా? ఇది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీ లోపల ఉన్న అనంతమైన శక్తిని మేల్కొల్పడానికి వచ్చిండ్రు. ఎవరు రారు కూడా, అవన్నీ మీ భ్రమలు. మీ ధ్యానం మిమ్మల్నే చేసుకొని, మీ పిల్లగాని హోంవర్క్ మీరు చేస్తారా? చేయరు కదా. సో మనం ధ్యానంలో కూర్చునేటప్పుడు మనకు ఇష్టమైతే గురువును ఒకసారి తలుచుకుందాం, దండం పెడదాం. Thank you very much friends. So ఇది ధ్యానం గురించిన అద్భుతమైన విషయము. దీన్ని బాగా అర్థం చేసుకుందాం. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చేసుకోండి, ఎందుకంటే సంకల్ప శాస్త్రం మొత్తం దీని మీదనే ఆధారపడి ఉంది. ఈ లాస్ట్ మూడు వీడియోలన్నీ బాగా మళ్ళీ మళ్ళీ చూడండి. ధ్యానం సరిగ్గా చేయండి, తగినంత చేయండి, సరి అయిన ధ్యానం చేయండి. Thank you.